ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో శుక్రవారం మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రవ్యాప్తంగా జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా గోదావరిఖని శారదానగర్లోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో జరిగిన సమావేశానికి జిల్లా ఇంటర్మీడియట్ అధికారిని, కళాశాల ప్రిన్సిపల్ డి కల్పన, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిశీలకులు రమణారావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా కల్పన మాట్లాడుతూ పిల్లలను ప్రతిరోజు కళాశాలకు పంపడం ద్వారా విద్యా బోధనతో పాటు సత్ప్రవర్తన నేర్పిస్తామని, ఉన్నతంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ఉన్నతాధికారులు కళాశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నారని చెప్పారు. ఆన్లైన్లో బోధన, కమాండ్ కంట్రోల్ ద్వారా నిరంతర పర్యవేక్షణ, ఉద్యోగులకు శిక్షణ, సీసీ కెమెరాల ద్వారా లెక్చరర్స్, సిబ్బంది పనితీరు పరిశీలన లాంటి కార్యక్రమాలను చేపడుతూ ఇంటర్ విద్యా వ్యవస్థ మెరుగుదల కోసం డైరెక్టర్ ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు రమణారావు తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులకు అన్ని విషయాల పట్ల పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. తల్లిదండ్రులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. విద్యార్థుల హాజరు శాతం, పరీక్షల ఫలితాల గురించి వివరించారు.
దీంట్లో ముఖ్యంగా విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క పరిణితిని, వారి యొక్క పర్సనల్ విషయాలను, తర్వాత వాళ్ళ అకాడమిక్ ఎలా ఉన్నది అనేది తల్లిదండ్రులకు క్లియర్గా మేము వివరించడం జరుగుతుంది. కళాశాలకు పంపించే క్రమంలో తల్లిదండ్రుల యొక్క పాత్ర చాలా ముఖ్యమైనది కనుక తల్లిదండ్రులను ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే విద్యార్థులను తప్పనిసరిగా కళాశాలకు పంపించి మీరు వారి యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేస్తూ వారి యొక్క క్రియేటివిటీని కానీ, వాళ్ళ సృజనాత్మక శక్తిని కానీ, అకాడమిక్ ఓరియంటేషన్ స్కిల్స్ పెంచే విధంగా మేము కృషి చేస్తున్నాం. వాటికి మీ యొక్క సపోర్ట్ మాకు అవసరం కనుక మీరందరూ కూడా ఈ సమావేశానికి రావాలని వాళ్ళందరినీ కోరడం జరిగింది. ఈరోజు తల్లిదండ్రుల సమావేశంలో వారికి విద్యార్థుల గురించి, తర్వాత వాళ్ళ సపోర్ట్ను మేము కోరడం కొరకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటర్మీడియట్లో అనేక అంశాలు ఈ సంవత్సరం పొందుపరచడం జరిగింది. విద్యార్థులకి సైన్స్ స్టూడెంట్స్ ఫిజిక్స్ వాలా, ఖాన్వాలా అకాడమీ నుండి ఎంసెట్, నీట్లో సీట్లు రావడం కోసం ప్రత్యేకమైన కోచింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్ట్స్ విద్యార్థులకు క్లాట్ కోచింగ్ నడుస్తుంది. తర్వాత హాజరు శాతం పెంచడానికి ప్రభుత్వ కళాశాల ముఖ్యంగా హాజరు శాతంలో కొంచెం ఇబ్బంది ఏర్పడుతుంది కనుక మా కమిషనర్, ఇంటర్మీడియట్ కమిషనర్ కృష్ణ ఆదిత్య గారు ఎఫ్ఆర్ఎస్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ని ఏర్పాటు చేసి విద్యార్థులకి ఈ హాజరుని దాని నుండి మేము నమోదు చేసి విద్యార్థుల యొక్క హాజరు శాతాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రక్రియ ఇప్పటికి మన జిల్లాలో 96% పూర్తి కావడం జరిగింది. దీని ద్వారా హాజరు శాతం కూడా పెరిగింది. విద్యార్థులు కొంత భయం, అంటే కళాశాలకు రానట్లయితే ఫీజు కట్టనివ్వరనో లేదా పరీక్షకు హాజరు కానివ్వరో ఒక భయం అనేది ఏర్పడి కూడా విద్యార్థులు కళాశాలకు రావడం అనేది పెరిగింది. కనుక కళాశాల విద్యార్థులు కనుక తప్పకుండా వచ్చినట్లయితే ఉత్తీర్ణత శాతం అనేది పెరగడానికి, తర్వాత విద్యార్థి యొక్క ఆల్రౌండ్ ఎబిలిటీ అనేది పెరగడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కళాశాల 14 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కమాండ్ కంట్రోల్ రూమ్ను బోర్డులో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతి క్లాస్ రూమ్లో టీచర్ ఎలా బోధిస్తున్నారు, విద్యార్థి దానికి ఎలా రెస్పాండ్ అవుతున్నాడు అనేది కూడా కమిషనర్ గారు ఇంటర్మీడియట్ బోర్డు నుండి చూడడానికి అక్కడ ఒక టీంను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అక్కడి నుండి చూస్తున్నారనే ఒక భావంతో కూడా విద్యార్థులు, లెక్చరర్లు, అధ్యాపకులు పూర్తి స్థాయిలో వారి యొక్క పనిలో నిమగ్నమై వాళ్ళ 100% ఎఫర్ట్ను ఇవ్వడానికి విద్యార్థుల యొక్క క్రమశిక్షణ మరియు వారి యొక్క అకాడమిక్ కెరియర్ని పెంచడానికి అందరినీ భాగస్వామ్యం చేసి 100% ఉత్తీర్ణత శాతం పెంచి వాళ్ళ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.
నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తున్నా. మన ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ విద్యా శాఖ పక్షాన చేపడుతున్న అనేక కార్యక్రమాలను సమీక్షించడానికి సెక్రటరీ గారి సందేశాన్ని తీసుకొచ్చి వీళ్ళకి దిశానిర్దేశం చేయడానికి మేము ఇక్కడ వచ్చాము. సో మాకేంటంటే పిల్లల్ని మొట్టమొదటిసారిగా FRS facial recognition system ద్వారా మా దగ్గర అడ్మిషన్స్ తీసుకున్న అందరి విద్యార్థులను మేము ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా నమోదు చేసుకున్నాము. దాదాపు ఈ జిల్లాలో 99% విద్యార్థులను నమోదు చేసుకోవడం జరిగింది. ఇంకొంతమంది అరాకొర విద్యార్థులు కనుక ఉంటే వాళ్ళని కూడా ప్రయత్నాలు చేస్తున్నాం తెప్పించుకోవడానికి. అయితే ఈ నమోదు చేసుకున్న విద్యార్థుల్లో, అడ్మిట్ అయిన విద్యార్థులలో హాజరు శాతం కనుక మేము పరిశీలిస్తే దాదాపు 80% నుంచి ఉన్నది 80%, 60% అట్లా ఉంటుంది. ఈ హాజరు శాతాన్ని పెంచడానికి అనేక కార్యక్రమాలను మేము చేపట్టినాము. మా విద్య యొక్క అంటే పాఠాలు చెప్పే విధానాన్ని ఆకర్షణీయంగా చేయడానికి అనేక కార్యక్రమాలు చేసినాం. ఆ పిల్లలకు ఏంటంటే పోటీ పరీక్షలు, నీట్, జేఈ, ఐఐటి ఈ పరీక్షల్లో కనుక చేయించడానికి కోసం మేము ఏం చేసినామంటే ఫిజిక్స్ వాలా లాంటి క్లాసులు కూడా నిర్వహిస్తున్నాము. అట్లాంటి సందర్భంలో కొంత ఈ ఎగ్జామ్స్ అయిన మన పండుగలప్పుడు దాంట్లో హాజరు శాతం గణనీయంగా పడిపోతుంది. ఈ పడిపోవడానికి కారణాలను అన్వేషించడానికి ఈ హాజరు శాతం క్రమం తప్పకుండా విద్యార్థులు ఎందుకు రావటం లేదని ఆలోచించడానికి మేము ఏమనుకున్నామంటే, మా కమిషనర్ గారు ఆదేశించారు, మనం తల్లిదండ్రులతో ఒక సమావేశాన్ని నిర్వహిద్దాం. అసలు ఎక్కడ తల్లిదండ్రులకు మనకు ఒక డిస్కనెక్ట్ ఉంది ఓకే అనే ఉద్దేశంతో వాళ్లను తల్లిదండ్రులను కూడా భాగస్వామ్యం చేయాలి, ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మేము ఇంటింటికి తిరిగి మా ప్రిన్సిపల్స్ ఆధ్వర్యంలో లెక్చరర్స్ ఇంటింటికి తిరిగి వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా వాళ్లను ఒక ఇంట్లో పేరంటానికి పిలిచినట్టు బొట్టు పెట్టి మన కాలేజెస్ తీసుకురావడం ఆహ్వానించాము మేము ఆ తల్లిదండ్రుల్ని. వాళ్ళతో విద్యార్థుల యొక్క ప్రగతిని సమీక్షిస్తాం. ఈ 4 నెలల కాలంలో ఏమేమి జరిగింది, ఫస్ట్ యూనిట్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, సెకండ్ యూనిట్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఏ ఏ సబ్జెక్ట్స్లో కొంత వెనకబడి ఉన్నాడు, ఏ ఏ సబ్జెక్ట్లో ప్రగతి సాధించిండు, ఎంత ఎలా చేస్తున్నాడు, అట్లా అన్ని అంశాలు.
ఇంకా ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రాజేందర్, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.